ఎవ్రీవన్, మునగాకు పులావ్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ కళాయిలో కొంచెం ఆయిల్ వేసి 2 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 మిరియాలు, 2 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా కూడా వేసి సోంపు చిట్లేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత 7 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి కూడా వేసి పచ్చిమిర్చి కూడా కొంచెం మెత్తగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మనం కారం వేయట్లేదండి, ఈ కారమే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక యాలక్కాయ, ఒక దాల్చిన చెక్క, సోంపు, జీరా కూడా వేసి వేపుకొని ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక కప్ ఆనియన్ ముక్కలు తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాక క్యారెట్ ముక్కలు కూడా వేసి 2 మినిట్స్ ఉడికించి అందులో ఒక కప్పు మునగాకు కూడా తీసుకొని మునగాకును బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ఒక టమాటా ముక్కలు కూడా వేసి వేపుకోవాలి. ఇప్పుడు మనం వేపుకున్నాక మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసి ఇందులో కలుపుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఒక కప్పు సోనా మసూరి బియ్యం వేసుకోవాలి. నేను ఒక గంట ముందు నానబెట్టానండి. ఒక కప్పుకు 2 కప్పులు వాటర్ పడుతుంది. సో 2 కప్స్ వాటర్ పోసుకొని అన్నంలాగా ఉడికించుకోవాలి. అన్నంలాగా ఉడికించుకున్నాక ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. వదిలేశాక మనం మూత తీసాక నిదానంగా కింద నుంచి పైదాకా ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇది చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. తప్పక ట్రై చేయండి.